దేవునికి మహిమ కలుగును గాక. మొదటి సమూయేలు 17వ అధ్యాయము 11వ వచనము నేను ఇప్పుడు చదువుతున్నా. సౌలును ఇశ్రాయేలీయులందరూ ఆ ఫిలిష్తీయుల మాటలు వినినప్పుడు బహుభీతులైరి. భీతులైరి అంటే భయపడిరి. సౌలును ఇశ్రాయేలీయులందరూ ఆ ఫిలిష్తీయుల మాటలు వినినప్పుడు బహుభీతులైరి. ఆ ఫిలిష్తీయుడు ఎవరంటే, ఆ ఫిలిష్తీయుని పేరు గోలియాతు. సౌలు మరియు అతనితో ఉన్న ఇశ్రాయేలు, ఇశ్రాయేలు అందరు కాదు, అతనితో ఉన్న ఇశ్రాయేలు, సౌలు మరియు కొంతమంది ఇశ్రాయేల్లో యుద్ధ శూరులైనటువంటి వారు ఏలాలోయలో ఫిలిష్తీయులతో యుద్ధం చేయడానికి ఏలాలోయలో పంక్తులుగా కూర్చబడినారు. ఆ సందర్భంలో చెప్పబడినటువంటి మాటలు. అక్కడ ఇశ్రాయేలు గాని సౌలు గాని మామూలు వ్యక్తులు కాదు వారు. వారు నిలబడితే శత్రువులు వణికిపోతారు. వారు యుద్ధం మొదలు పెట్టినారంటే భయంకరమైనటువంటి భీకరమైన యుద్ధాలు చేసినటువంటి వ్యక్తులు. అలాంటి సౌలు, అలాంటి ఇశ్రాయేళ్ళ సైన్యము ఫిలిష్తీయుని మాటలు విని భయపడిపోయినారంట. కానీ అదే సైన్యాన్ని, అదే ఫిలిష్తీయుడైనటువంటి గొలియాతును బాలుడైనటువంటి దావీదు జయించి వచ్చినాడు. కారణం విశ్వాసం. సౌలుతో ఉన్నటువంటి యుద్ధ శూరులు వీళ్ళు బలమైనటువంటి వారే, వీరు భీకరమైన యుద్ధాలు జరిగించిన వారే. కానీ వారిలో ఫిలిష్తీయుని చూస్తున్నారు కానీ వారి ముందున్నటువంటి దేవుణ్ణి చూడటం లేదు. దావీదు ఫిలిష్తీయుడు బలమైనటువంటి 6 మూరల జానడున్నటువంటి గొలియాతును చూడట్లేదు, కానీ దావీదు తనతో ఉన్నటువంటి శక్తిమంతుడైనటువంటి దేవుణ్ణి చూస్తున్నాడు. మరి నీ జీవితంలో మరి నీ ముందున్నటువంటి సమస్యను చూస్తున్నావా? నీతో ఉన్న దేవుణ్ణి చూస్తున్నావా? నీ ముందున్నటువంటి సమస్యను చూస్తే సౌలు ఇశ్రాయేలీయులు ఏ రీతిగా అయితే భీతులైనరో, భయపడిపోయినారో, అదే స్థితిలో నువ్వు భయపడిపోవాల్సినటువంటి పరిస్థితి. అదే నీవు నీ ముందున్న సమస్యను కాకుండా నీతో ఉన్న దేవుని శక్తిని నువ్వు చూసినట్లయితే, దావీదు ఏ రీతిగా తన ముందున్నటువంటి శత్రువును జయించాడో అదే రీతిగా నీవు నీ ముందున్నటువంటి శత్రువును జయించి, సమస్యను జయించి, శ్రమను జయించి విజయం పొందుతావు. మరి ఈ రోజే నువ్వు తీర్మానం చేసుకో. నీవు నీ ముందున్నటువంటి సమస్యను చూడొద్దు, శ్రమను చూడొద్దు, నీతో కూడిన దేవుని చూడు. నీతో ఉన్న దేవుని శక్తిని చూడమని మనవి చేసుకుంటున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.